ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మన జగనన్నో అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న భుజమున మోస్తాం ఎవడొస్తాడని.
ఒకసారి తప్పుకోండి.
లేడీస్కి వెళ్దాం.
వాళ్ళు బ్యాక్ ఫోన్ పడతాయి కదా.
చేయండి. నువ్వు లోపల పెట్టరా ఫస్ట్ నాకు నీదే మా అబ్బాయి వీడే. లోపలికి వెళ్ళరా. Claps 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 కొట్టండి. Good job. బాగా కొడుతున్నారు నన్ను. కొంచెం లేట్ అయింది. జాగ్రత్త. ఇంకోటి ఆటో ఇటు తిరగండి తల్లి, ఇటు తిరగండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే.
జగనంటే జనం, జనమంటే జగన్, జనమంటే జగన్.
ఎప్పటి నుంచో కూడా మన గ్రామంలో ఒక మంచి అంగన్వాడీ కేంద్రం ఉండాలనేది గ్రామ ప్రజలందరి కోరిక. అటువంటి కోరిక నాలుగు ఇప్పుడు నెరవేరింది. ముందుగా ఇక్కడికి చేసినటువంటి పెద్దలందరికీ, జడ్పీ చైర్మన్ గారికి, ఎంపీపీ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, జడ్పీ వైస్ చైర్మన్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, సూరిబాబు గారికి, పెద్దల సుబ్బారావు గారికి, నాగయ్య గారికి, వీరయ్య గారికి, నానన్నకు, ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ముందుగా మా అన్నగారైనటువంటి మన నాన్నని నాన్నని ప్రత్యేకించి ప్రత్యేకించి అభినందిస్తూ, ఎందుకంటే నానన్న వారి కుటుంబం మా కుటుంబం వేరు కాదు. ఎప్పటి నుంచో కూడా మావయ్య ఉన్నప్పటి నుంచి కూడా అందరము కూడా కుటుంబంలో ఉంటూ ఉంటాం. అటువంటిది ఈరోజు మా కుటుంబం నుంచే వచ్చి ఇక్కడ స్థలం దానం చేశారు అని అనుకుంటూ ఉన్నా. ఈరోజు పానుగంటి గోపాలరావు గారి కుమారులు పానుగంటి రాఘవ గారి జ్ఞాపకార్థం ఈరోజు వారి కుమారులు పానుగంటి నరేష్ గారు ఈరోజు మనకి ఇక్కడ స్థలాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకించి చప్పట్లతో ముందుగా వారికి అభినందనలు తెలపాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి గ్రామ పెద్దలందరికీ, గ్రామ నాయకులకు, అదేవిధంగా మోనాలిసా కంపెనీ వారికి ప్రత్యేకించి, వేరే వాళ్ళే మోండలీజ్ కంపెనీ వాళ్ళు పైకి రండి, మోండలీజ్ కంపెనీ వాళ్ళకు కూడా ప్రత్యేకించి అభినందనలు తెలుపుతూ ఉన్నాం. దాన్ని ఇక్కడికి మన గ్రామ అభినందనలు తెలుపుతూ ఉన్నాం ఈరోజు. ఎందుకు ఈరోజు కవ్వగుంట గ్రామం వస్తే నాడు కవ్వగుంట గ్రామం నేడు కవ్వగుంట గ్రామంగా అనిపిస్తుంది. నాడు కవ్వగుంట గ్రామంలో ఈరోజు కవ్వగుంట గ్రామంలో అతి ముఖ్యంగా ఈరోజు చక్కటి రోడ్డు మనం వేసుకోవటం జరిగింది. కానీ ఎస్సీ ఏరియాలో కూడా దాదాపు మూడు కిలోమీటర్ల పై చిలుకగా రోడ్డు పూర్తి చేయటం జరిగింది. ఈ గ్రామంలో నేను గడప గడపకి చెప్పినప్పుడు మీరు చెప్పినటువంటి సమస్య మన రింగ్ రోడ్డుకి డ్రైన్ అన్నారు, దాన్ని కూడా మనం పూర్తి చేసుకోవటం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో స్కూల్స్ గతంలో ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉన్నాయో మీరు అందరూ ఆలోచించండి, వాటిని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దాదాపుగా నాలుగు ఎకరాల పొలం కొని ఈ గ్రామంలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వటం జరిగింది.
మొదటి విడతగా దాదాపు నాలుగు ఎకరాల అంతేనా వెచ్చించి ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రెండో విడతగా మళ్ళీ ఇంకొంతమందికి ఇవ్వాలంటే అది కూడా పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే దాదాపుగా ఈ ఒక్క కవ్వగుంట గ్రామంలోనే పదహారు కోట్ల పైచిలుకుగా గౌరవ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి మరియు డబ్బులు వేసేటువంటి కార్యక్రమం. ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఇరవై ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి కూడా ఈరోజు తెలియజేస్తుంది. ప్రతి ఒక్క పథకము కూడా ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, ఈరోజు ప్రతి పథకము చెప్పిన ప్రతి పథకము కూడా ఈరోజు అమలు పరుచుతూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు అందుకే తెలియజేస్తున్నా, మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని సహకరించాల్సినటువంటి అవసరం ఉంది, ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా ఈ ప్రభు మీ కుటుంబానికి రేపు మంచి జరిగింది, ఈ ప్రభుత్వం వచ్చాక మీ కుటుంబానికి మంచి జరిగిందంటే రేపు తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి తెలుపుతూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముందుగా మా నాన్నను, వారి కుటుంబ సభ్యులని, మోండ్లిజా కంపెనీ వాళ్ళని చక్కటి అంగన్వాడీ కేంద్రాన్ని మా చిట్టి తల్లులు, చిట్టి చిన్నారులకి ఈరోజు చక్కటి బిల్డింగ్ని అందించినందుకు వారికి ప్రత్యేకించి అభినందనలు తెలుపుతూ, నాతో పాటు ఇక్కడ పాల్గొన్నటువంటి నాయకులందరినీ కూడా మనం మనం కూర్చుని మాట్లాడుకున్నాం. పెద్దలు నాగయ్య గారు కానీ, పెద్దలు సుబ్బారావు గారు కానీ, వీరయ్య గారు కానీ, మా యూత్ అందరూ కూడా ఇప్పుడు అందరూ అక్కడ కింద ఉన్నారు, రాజేష్ అన్న కానీ, సత్యబాబు కానీ, పండు కానీ, డాక్టర్ గారు కానీ, అందరూ కూడా కలిసికట్టుగా ఈ గ్రామానికి మనం మంచి చేస్తున్నాం, ప్రతి ఇంటికి వెళ్తాం, మనం చెప్పిన మంచిని వివరిస్తామని చెప్పి కూడా వీళ్ళందరూ చెప్పడం జరిగింది. తప్పకుండా ఈరోజు నేను చెప్తూ ఉన్నా, కవ్వగుంట గ్రామంలో టార్గెట్ ఐదు వందలుగా పనిచేయబోతూ ఉన్నాం. I YSR Congress పార్టీకి రాబోయే ఎన్నికల్లో ఐదు వందల మెజార్టీని ఈ గ్రామం నుంచి అందే విధంగా అందరూ కూడా కష్టపడాలి. తప్పకుండా టార్గెట్ రీచ్ అయ్యే విధంగా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఏ సర్వే ఇప్పుడు చేయించినా కూడా మూడు వందల నుంచి మూడు వందల యాభై వస్తాయి అని చెప్తున్నారు. మూడు వందల యాభై కాదు మన టార్గెట్, ఐదు వందల మెజార్టీ వచ్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే ఈ గ్రామంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమం చేసినటువంటి మనం కావాలో, లేకపోతే కోటి రూపాయల అభివృద్ధి కూడా చేయనటువంటి గత ప్రభుత్వాలు కావాలో ప్రజలందరికీ ప్రతి గడప దగ్గరికి వెళ్ళి కూడా మీరందరూ వివరించాలని, వివరించి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడాలని, కష్టపడి తప్పకుండా గ్రామంలో చక్కటి మెజార్టీ వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి అని చెప్పి, అప్పుడే పేదవారికి న్యాయం చేయగలుగుతామని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.